Hi friends, good morning. మీకోసం ఈరోజు ఇంకో రెసిపీతో వచ్చానండి. అదేంటంటే శామదుంపల ఫ్రై అన్నమాట. శామదుంపల ఫ్రైలో గుడ్డు వేసుకున్నాను. గుడ్డు మీకు నచ్చితేనే వేసుకోండి, లేకపోతే ఇబ్బంది ఏం లేదు. ఎప్పుడు శామదుంపలతోటి పులుసే కాకుండా ఇలా ఫ్రై కూడా ట్రై చేయండి, సూపర్ హిట్గా వస్తుంది. అసలు శామదుంప ఇష్టం లేని వాళ్ళు అసలు ఇదేం వెజిటేబుల్, ఆలు బంగాళదుంప అనుకొని తినేసేంత బాగుంటుంది. ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి శామదుంపలు ఒక హాఫ్ కేజీ అన్నమాట. గుడ్లు కూడా దీంట్లోనే వేసి ఉడికించుకుంటున్నాను. మీకు నచ్చితే వేసుకోండి గుడ్లు, లేకపోతే ఇబ్బంది లేదు. అవి బాగా ఉడికించుకొని పక్కన పెట్టేసుకొని తొక్కు తీసుకొని చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. తొక్కు తీసిన తర్వాత ఇంకా అవి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకి క్రిస్పీగా వస్తాయన్నమాట. ఇదిగోండి ఇలా పీసెస్ కట్ చేసి పక్కన పెట్టేసుకొని ఆయిల్ హీట్కి పెట్టుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాను. ఈజీగానే హై ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి. దగ్గరే ఉండి కాస్త గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియం టు హైలో పెట్టుకొని దగ్గరే ఉండి ఫ్రై చేసుకోండి. త్వరగానే ఫ్రై అయిపోతాయి, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ టెక్స్చర్ వచ్చేంతసేపు ఇదిగోండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇవన్నీ సర్వ్ అవుట్ చేసుకొని నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఉడికించి పెట్టుకున్న గుడ్లుని కూడా ఫ్రై చేసుకుందాము. ఏ వెజిటేబుల్ అయినా మా ఇంట్లో వాళ్ళు తినగలిగేలా చేయడమే నా ముఖ్య ఉద్దేశం. మీకు నచ్చితే ఈ రెసిపీ ట్రై చేయండి. అసలు శామదుంప ఇష్టపడని వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళ కోసం ముందు తినిపించడం కోసం ఇలా ట్రై చేయండి. మెల్లమెల్లగా కర్రీస్ చేసి తినిపిస్తూ ఉంటే వాళ్ళే ఇష్టంగా తింటారు. ఎప్పుడు ఒకేలా చేస్తే తినబుద్ధి అవ్వదు కదా, అందుకని కొత్త కొత్తగా కాస్త డిఫరెంట్గా మార్చి చేయండి. ఏ రెసిపీ అయినా సూపర్ హిట్గా వస్తుంది. గుడ్లు కూడా ఫ్రై అయిపోయాయి. ఇంకా మొత్తం పక్కన పెట్టేసుకొని ఆ ఎక్సెస్గా ఉన్న ఆయిల్ని పక్కకు తీసేసుకుందాము. తీసుకొని ఒక 3 స్పూన్స్ అంత ఆయిల్ ఉంచుకోండి. చిన్న స్పూన్ తోటి చూపిస్తున్నాను చూడండి. ఆ కళాయిలో 3 స్పూన్స్ ఆయిల్ ఉంచుకుంటే సరిపోతుంది. ఒక్క ఉల్లిపాయని పొడవు పొడవుగా కట్ చేసుకోండి. ఇదిగోండి చూపిస్తున్న విధంగా పొడవు పొడవుగా కట్ చేసుకొని ఆయిల్లో వేసేసుకొని జీలకర్ర ఒక 1 స్పూన్ దాకా వేసేసుకొని ఇవి బాగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. ఈజీ ప్రాసెసే, టేస్టీగా ఉంటుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో పెట్టండి. కరివేపాకు ఒక్క రెమ్మ వేసుకున్నాను. ఇది కూడా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. మనం ఫ్రై చేసి పెట్టుకున్న గుడ్లు శామదుంపలు కూడా వేసేసుకుందాము. ఇంకా దీంట్లో సాల్ట్ ఒక 1 స్పూను, పసుపు హాఫ్ స్పూను ఎప్పట్లాగానే, పసుపుతో పాటు సాల్ట్ ఒక 1 స్పూన్ అంత వేసుకొని ఒక 3 మినిట్స్లో ఫ్లేమ్లో మార్చేసుకొని ఈ ఉప్పు పసుపు వీటికి పట్టేంతసేపు మూత పెట్టుకొని 3 మినిట్స్ ఉంచుకోండి. నెక్స్ట్ తర్వాత మీకు నచ్చితే వెల్లుల్లి కూడా వేసుకోండి. నేను మ్యాక్సిమం వేయలేదు, మీకు కొన్నిట్లో వేస్తాను, కొన్నిట్లో వేయను. 3 మినిట్స్ తర్వాత కారం, మన ఇంట్లో వాడే కారం వేసేసుకుందాము. అది ఒక హాఫ్ స్పూన్ లేకపోతే ముప్పావు స్పూన్ వేసుకోండి, ఎక్కువగా ఏం పట్టదు ఈ రెసిపీ కోసము. వేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని ఇంకొక 3 మినిట్స్ ఉంచేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్గా ఉండే ఇలాంటి రెసిపీస్ సైడ్ డిష్గా చేసుకోండి. పప్పులో కానీ చారులో కానీ పచ్చళ్ళు అయినా సరే సూపర్ హిట్గా ఉంటాయి. టేస్టీ టేస్టీ సామదుంపల కోడిగుడ్డు ఫ్రై అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. చూడండి, టెక్స్చర్ దగ్గర నుంచి నోరూరుతుంది కదా. అయితే త్వరగా చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి, ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్స్లో పెట్టండి. నైట్ డిన్నర్లోకి నేను చేసిన రెసిపీస్, రోజు డిన్నర్లోకి వైట్ రైస్, నెక్స్ట్ ఇదేమో సేమియా చేసుకున్నాను. స్వీట్ ఏదో ఒకటి ఉండాలి కదా, ఏదో ఒకటి. ఇంకా మన కోడిగుడ్డు సామదుంప ఫ్రై, తోటకూర పప్పు, నెక్స్ట్ వచ్చేసి తోడేసిన పెరుగు అనమాట. నచ్చిందా? అయితే ట్రై చేయండి. Bye friends.